స్మార్ట్ మీటర్లను ట్రూ అప్ చార్జీలను వ్యతిరేకించాలని విజయవాడ నగర సిపిఐ కార్యదర్శి జి కోటేశ్వరరావు తెలిపారు. ప్రజలపై విద్యుత్ భారాలను తగ్గించాలని కోరుతూ గాంధీ హిల్ సబ్స్టేషన్ వద్ద ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు, సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు, ఏఐటియుసి రాష్ట్ర deputy general secretary Venkata Subbaiah, C I T U రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు, ఐఎఫ్టియు నాయకులు రామకృష్ణ, ఇతర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
విద్యుత్ ఛార్జీలు పెంచాము, అవసరమైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి అదే నారా లోకేష్ చెప్పాడు, స్మార్ట్ మీటర్లు పెడితే స్మార్ట్ మీటర్లు పగల కొట్టమని చెప్పి. వారు అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. ఈ సంవత్సర కాలంలో ప్రజలపైన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలతోటి భారాలు మోపటం, అదే పద్ధతిలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. అందుకని ఈ రోజున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు ఉపసంహరించాలని, అలాగే స్మార్ట్ మీటర్ల ఏర్పాటుని ఉపసంహరించుకోవాలని చెప్పి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ ఈ రోజున ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది.
నీ లోగో అడ్డం వస్తుంది.
కాబట్టి ప్రభుత్వం ఆలోచించి మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటిది ఐదు సంవత్సరాలు పరిపాలించమని చెప్పి ప్రజలు మీకు తీర్పిచ్చారు కూటమి ప్రభుత్వానికి. కానీ